హలో అండి, welcome back to my channel. అందరూ బాగున్నారండి? సో ఈరోజైతే నేను బచ్చల కూర, బచ్చలాకు టమాటా కర్రీ అయితే చేశాను. సో ఇది హెల్త్కి చాలా మంచిది. ఇందులో omega three, vitamin A, C and E vitamins పుష్కలంగా ఉన్నాయి. సో ఇవి మనకి రక్తం తక్కువ ఉన్నా, లేదా కంటి చూపుకి కానీ, లేదా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఎన్నో ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. సో ఇది రెగ్యులర్గా తీసుకోవడం వలన మన హెల్త్కి అయితే చాలా మంచిది. సో మరి దీని ప్రాసెస్ ఎలా చేయాలో ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందాం, పదండి. సో బచ్చల కూర టమాటా కర్రీ చేసుకోవడానికైతే బచ్చల కూర తీసుకుని కట్ చేసి కడిగి పెట్టుకున్న ఈ ఒక మూడు కట్టలు తీసుకున్నా నేను. అలాగే దాంట్లోకి సరిపడా రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, పెద్ద టమాటాలు రెండు తీసుకున్నా. అలాగే రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు ఇవి కూడా తీసి పెట్టుకున్నా. ఇవి పొడి చేసుకోవాలి. అయితే బచ్చల కూరని కొద్దిగా వాటర్ వేసి ఒక్క త్రీ మినిట్స్ అట్లా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇది పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనం బచ్చల కూర పేస్ట్ వేసుకుంటాం ఇందులో. సో ఇదైతే స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇది తొందరగానే మెత్తగా అయిపోతుంది కాబట్టి హాఫ్ గ్లాస్ సరిపోతుంది. స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. అలానే ఇంకో పక్క స్టవ్ వెలిగించుకుని చిన్న బాండి పెట్టుకొని అది వేడయ్యాక ఇందులో ధనియాలు వేసుకున్నాం. డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇది. ధనియాలు అయితే ఫ్రై అయినాయి కాస్త. ఇప్పుడు దాంట్లోనే మిరియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి మనకి. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇవి కొంచెం చల్లగా అవ్వగానే పొడి చేసుకుందాం. సో ఇది బచ్చల కూర మగ్గిందో లేదో చూద్దాం. ఓకే, ఇదైతే మగ్గిపోయింది కదా. ఇది ఇంకా మనం బంద్ చేసుకోవచ్చు. ఆ వాటర్ తీసేయొద్దండి, వాటర్తో పాటు మనం మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి, కర్రీలో వేసేసుకోవాలి వాటర్ కూడా. ఇంకా ఇది స్టవ్ ఆపేద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. అది కాస్త ఫ్రై అవ్వాలి. ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి ఇది కాసేపు మగ్గనిద్దాం. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిరియాలు, ధనియాలు ఇవి కూడా మనం మిక్సీ పట్టుకుందాము. పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీని ఇది పౌడర్ చేసుకున్నాక మనం బా బాయిల్ చేసి పెట్టుకున్న బచ్చల కూర కూడా మనం పేస్ట్ చేసుకోవాలి మిక్సీలోనే. సో మనకు ఆనియన్స్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఇది టమాటా వేసిన వెంటనే కలపొద్దు, కొంచెం మూత పెట్టేసుకుని అట్లా మగ్గనివ్వాలి. అప్పుడు అది మనకి గుజ్జులాగా అవుతుంది. ఓకే, ఇంత లోపల మనం అది పేస్ట్ పెట్టుకున్నాము పాలకూర బచ్చల కూరని. టమాటా మగ్గిందో లేదో చూద్దాము. ఓకే, టమాటాలు అయితే మగ్గిపోయినాయి మంచిగా. అది ఒకసారి మంచిగా కలుపుకుందాం. సో టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న పాలకూర బచ్చల కూరని అయితే వేసేసుకుందాం. సారీ, నాకు అస్తమానం పాలకూర అని వచ్చేస్తుంది. సో ఇది కూడా దీంట్లో కాస్త మగ్గనిద్దాం. ఇది ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మంచిగా కుక్ అవనిద్దాం. సో మగ్గిపోయింది కాబట్టి ఇందులో కొద్దిగా కారం కారం కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మిరియాల పౌడర్ మిరియాలు కూడా వేసినాం కదా కాబట్టి, పచ్చిమిర్చి మిరియాలు కూడా వేసాం కాబట్టి తక్కువ వేసుకోవాలి. అలాగే మిరియాలు ధనియాలు పొడి వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం మొత్తం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా బాగానే ఉంటుంది కర్రీ.
సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి సింపుల్గా ఫాస్ట్గా బచ్చల కూర టమాటా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. సో మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. సో గుమగుమలాడే బచ్చలి ఆకు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్టీ టేస్టీ బచ్చల కూర టమాటా కూర అయితే రెడీ అయిపోయిందండి. బచ్చలాకు టమాటా కూర. సో ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో రెగ్యులర్గా మనం వీక్లీ వన్స్ అయినా ఇది తీసుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you అండి. Thank you very much. Thank you for watching.